నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షులైనటువంటి జిందం చక్రపాణి గారు మా నాయకుడైనటువంటి కేకే మహేందర్ రెడ్డి గారి గురించి అవాకులు చెవాకులు పేలడం జరిగింది. ఆయన ఏమని మాట్లాడుతున్నారు? మదమెక్కి గిదమెక్కి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి మా కేటీఆర్ను ప్రశ్నించిండు అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిన్న ఆయన వీడియో చూసినట్టయితే విలీన గ్రామాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. విలీన గ్రామాలను ఉద్దేశించి ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఈ కేటీఆర్, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ ఆ 7 గ్రామాలను సిరిసిల్ల పట్టణంలో విలీనం చేసిండు, అధికార మదంతో విలీనం చేసిండు అని చెప్పి మాట్లాడితే మదమెక్కి మాట్లాడుతుండు, గిదమెక్కి మాట్లాడుతుండు అని చెప్పి ఈ చక్రపాణి మా నాయకుడిని అవమానపరుస్తూ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అధికార మదానికి మదానికి చాలా తేడా ఉంటుంది అని చెప్పి ఈ చక్రపాణిని నేను హెచ్చరిస్తా ఉన్నా. తెలుగు రాకపోతే నేర్చుకో. ఆ సబ్జెక్టు గురించి మాట్లాడుతున్నావు నువ్వు. సబ్జెక్టు ఎవరు చెప్పాలి? సబ్జెక్టు ఒక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, జిల్లా ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లా అయిందంటే దానికి ప్రధాన కారణం కేకే మహేందర్ రెడ్డి గారు. ఆయన హైకోర్టు న్యాయవాది, సీనియర్ హైకోర్టు న్యాయవాది, బార్ అసోసియేషన్లో ఉండే వ్యక్తికి బార్లు నడిపించే నువ్వు సలహాలు ఇవ్వడం అవసరం లేదు. నీ సబ్జెక్ట్ ఏందో మాకు తెలుసు. సబ్జెక్టు తెలిసినోడు నువ్వు మాట్లాడే మాటలు వింటే దేనితోటైతే నవ్వుతాడు. కాబట్టి ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా జిందం చక్రపాణి, మరొక్కసారి మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గురించి అవాకులు చెవాకులు పేలితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.